నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ నాయకురాలు Tula Uma గారు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే.
మేడం, Lagacharla లో జరిగిన ఇష్యూ గురించి ఏం చెప్తారు? అక్కడ రైతులు కలెక్టర్ మీద దాడి చేశారని congress ప్రభుత్వం చెప్తుంది. సో బీఆర్ఎస్ ఏమో లేదు లేదు వారంతా congress పార్టీ కార్యకర్తల ముసుగులో దాడి చేశారని బీఆర్ఎస్ చెప్తుంది. ఏం చెప్తారండి
అది అంత ప్లాన్డ్గా చేస్తున్నాడండి రేవంత్ రెడ్డి. Lagacharla లో జరిగిన సంఘటన యావత్ ప్రపంచ ప్రజలు, ప్రపంచ వ్యాపితంగా ఉన్న తెలుగు ప్రజలందరూ కూడా చూస్తున్నారు, గమనిస్తున్నారు. అక్కడ ఏం జరిగింది? ఫార్మా కంపెనీ తీసుక ఫార్మా కంపెనీ అనేది ఒకటి తీసుకొచ్చిండు. అది ఎవరు ఎవరికి తీసుకొచ్చిండు? వాళ్ళ కుటుంబ సభ్యుల కోసం తీసుకొచ్చిండు. కుటుంబ సభ్యుల కోసం తీసుకొచ్చినటువంటి ఆ ఫార్మా కంపెనీ అక్కడ కట్టాలని అంటే భూములు కావాలి. ఆ భూములు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు? బలహీన వర్గాలు, పేద వర్గాలు, భూమినే నమ్ముకొని బతికేటువంటి అట్టడుగు వర్గాలకు చెందినటువంటి ప్రజలు, ఎస్టీ సమా సామాజికానికి సంబంధించి వాళ్ళు అడవినే నమ్ముకున్నటువంటి వ్యక్తులు.
ప్రజలు? అవును,
వాళ్ళు కాయ కష్టం చేసుకొని, కూలీనాలి చేసుకొని, రూపాయి రూపాయి కూడబెట్టుకొని, ఓ పూట తిని ఓ పూట తినక జమ చేసుకొని ఆస్తులు కూడబెట్టుకున్నారు. ఆ భూములు ఆయన గుంజుకుంటానంటే ఎవరికైనా బాధ ఉంటుంది కదా. ఇల్లులు కట్టుకున్నటువంటి ఇల్లులు గుంజుకుంటా ఎవరికైనా బాధ ఉంటుంది కదా. ఆ బాధతోటి అరే నువ్వు ఫార్మా కంపెనీ తెస్తే మా భూములు పోతే, మా ఇల్లులు పోతే మరి మా బతికేంది, మా జీవన విధానం ఎట్లా, మేము దానిపైననే కదా ఆధారపడి బతికేది, కాబట్టి మా భూములు ఇయ్యము అని అన్నారు. ఆ భూములు ఇయ్యము అని అంటే ఏంది? ఒక ప్లాన్డ్గా ఇయ్యమని నువ్వు ఒప్పించాలి, వాళ్ళ కాళ్ళ పట్ మొక్కాలి, బతిమిలాడాలి, కన్విన్స్ చేయాలి. నువ్వు ఆడ వాళ్ళకు వాళ్ళకు ఉన్నటువంటి భూమి విలువ ఎంతో దానికంటే రెట్టింతులు ఇచ్చి వేరెక్కడ చూపి. నువ్వు అది చేయకుండా మీరు పేదోళ్ళు కాబట్టి, మీరు బలహీన వర్గాలు కాబట్టి నేను ఏది చేసినా నడుస్తుంది, నేను చెప్పింది మీరు చేయాలి, మేము చే నేను చెప్పింది మీరు చెయ్యండి, అంతే తప్ప మీరు మాకు తిరుగుబాటు చేస్తారా, మీరు మాకు ఎదురు మాట్లాడతారా అనే ధీమాతోటి ఏం చేసిండు, ఒక ప్లాన్డ్గా కలెక్టర్ గారు. ఎవరైనా ఒక కలెక్టరు ఒక ఊరికి పోతుంటే సెక్యూరిటీ ఉంటుంది కదా, ఆయనకి ఎస్కాట్ ఉంటుంది కదా, మరి వాళ్ళు ఎవరెందుకు లేరు? ఒక గన్మెన్ పెట్టుకొని అంటే అక్కడ కొట్లాట అనేది ఒక వాతావరణాన్ని క్రియ ఎట్లాగా ఎమోషనల్ ఉంటుంది కదా. ఇప్పుడు భూమిని ఆధార భూమినే నమ్ముకొని బతుకుతున్న ప్రజలు వాళ్ళ జీవన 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 విధానాన్ని పోషించుకోవాల్సింది, ఆ కుటుంబాన్ని పోషించుకోవాల్సింది ఆ భూమి మీద ఆధారపడే. ఆ భూమి పోతున్నప్పుడు మా భూములు గుంజుకుంటే ఎట్లా, మళ్ళా అని కలెక్టర్ని అడుగుతున్నారు వాళ్ళు, అంతే. నిలదీసిర్రు, మా భూములు అయితే మేము ఇయ్యం, మీరు ఇంకేదన్నా కంపెనీ వేరే కాడ పెట్టుకుంటే పెట్టుకోండి, మాకు సంబంధం లేదు, మేమంతా పేదోళ్ళం అనేది అన్నారు. అన్నంత మాత్రాన ఆ congress వాళ్ళే వాళ్ళే లొల్లు క్రియేట్ చేసి వాతావరణాన్ని తీసుకొచ్చి ఆయన టచ్ కూడా చేయలే. మళ్ళీ కలెక్టర్ కూడా చెప్పిండు క్లియర్గా, నా పైన దాడి చేయ అంటే ఆ మీటింగ్ అయినాక కూడా చాలా గ్యాప్ తర్వాత ధర్నాలు అధికారులతోటే ధర్నాలు చేపించి అదంతా రద్దంతం చేస్తే అప్పుడు కలెక్టరే వచ్చి చెప్పిండు కదా, మీరు కూడా విన్నారనుకుంటా, సోషల్ మీడియాలో వచ్చింది, ఛానళ్ళల్లో వచ్చింది, నాకు పైన దాడి జర జరగలేదు, ఆ ప్రజలు నిల భూములు ఇయ్యమని అన్నారు అంతే తప్ప ఇంకా నా పైన దాడి జరగలేదని చాలా స్పష్టంగా కలెక్టర్ చెప్పినాక రేవంత్ రెడ్డి మాత్రం కలెక్టర్ పైన దాడి చేసిరనేటువంటిది వీళ్ళు క్రియేట్ చేసిరే తప్ప అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని గందరగోళపరచడానికి, ఇక్కడ telangana ప్రజల్ని అంటే డైవర్ట్ చేయడం కోసం ఇదంతా కుట్రపూరితంగా చేశారు.
అవును అవును వచ్చింది వచ్చింది. కానీ ఎవరైతే సురేష్ అనే వ్యక్తి బీఆర్ఎస్ నాయకుడు ఉన్నారో ఆయన కలెక్టర్ని మ్యానిపులేట్ చేసి మా ఊర్లో పెట్టకుండా మీరు పక్క ఊర్లో పెట్టారు, మా ఊరికి రారా అని చెప్పి రెండు కిలోమీటర్లే కదా రండి అని చెప్పేసి ఆయన మ్యానిపులేట్ చేస్తేనే కలెక్టర్ వచ్చారు, ఆ తర్వాత అటాక్ చేశారని చెప్పి congress అంటుంది. నిజమేనా?
అది తప్పు కదా. ఆయన ఒక రైతు, వీళ్ళు ఎక్కడనో ప్రజలకు సంబంధం లేని కాడ మార్ దూరం వాళ్ళకి ఎవరికి ఊరు బయట అంటే ప్రజలకు ఎక్కడ కూడా ఎవరికి కూడా సమాచారం ఇవ్వకుండా నువ్వు నీ పద్ధతిలో నువ్వు ఊరు బయట నువ్వు మీటింగ్ పెడితే ఎవరికి సమాచారం ఇవ్వకపోతే వాళ్ళందరూ ఎట్లా వస్తారు?
ఊరి బయట.
నువ్వు ఫార్మర్స్ తోటి కదా మాట్లాడాలి, రైతులతోటి కదా మాట్లాడాలి, మాట్లాడి వాళ్ళని కన్విన్స్ చేయాలి కదా. నువ్వు అది చేయకుండా ఊరు బయట ఎందుకు పెడుతున్నావు? నువ్వు ఊళ్ళోకి వచ్చి మాట్లాడు, అందరికీ సమాచారం ఇయ్యి, అందరినీ కలిసి మాట్లాడిన తర్వాత మీరు నిర్ణయానికి రండి అని చెప్పేసి రమ్మని అన్నారు. ఇప్పుడు రమ్మన్నంత మాత్రాన్నే దాడి కావాలని చేయాలనేది ఎందుకు చేస్తారు? బీఆర్ఎస్ పార్టీకి ఉద్దేశం ఏంది? బీఆర్ఎస్ పార్టీకి ఏమన్నా కలెక్టర్ మీద దాడి చేయాలని ఉంటుందా? పదేళ్ళు పరిపాలన చేసినాం, బ్రహ్మాండమైన పరిపాలన చేసినాం, ప్రజలకు ఏది కావాలన్నా ప్రజల పక్షాన ఉండి ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని ఒక పారదర్శకమైనటువంటి పాలన కొనసాగించింది. ఏనాడైనా గిట్లాంటి దాడులు చేసిందా
ఓకే,
బీఆర్ఎస్ ప్రభుత్వం? మరి ఇవాళ అది కావాలని చేస్తున్నారే తప్ప ఇంకొకటేం కాదు. ఇవాళ నిజంగా రేవంత్ రెడ్డి పేద ప్రజల పైన ప్రేమనే ఉంటే ఆ ఫార్మా ఫార్మా కంపెనీ వల్ల ఏమన్నా ఆ రైతులకు లాభం జరుగుతుందా? ఎవరికి ఉపయోగపడుతుంది ఫార్మా కంపెనీ? తీసుకొచ్చి నువ్వు ప్రజలు, నువ్వు నేను ఫార్మా కంపెనీ తెస్తున్నా ఇక్కడ అవసరము అని చెప్పారని అక్కడ ఎవరైతే భూములు నష్టపోతున్నారో వాళ్ళకు రెండింతలు కట్టి వేరెక్కడ అట్లా కన్విన్స్ చేయి, ఆ పని ఎందుకు చేస్తలేవు అంటే ఆయన గదే హుకుం జారీ చేసిండు. ఏది ఆనాడు నిజాం పాలకులు ఏదైతే హుకుం జారీ చేసి ఆనాడు ఎట్లయితే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాంత ప్రజల్ని ఎట్లయితే వన్ అదిరి బెదిరించి ఏ రకంగా అయితే దాడులు చేసిర్రో ఆ రజాకారుల పరిపాలనని ఇవాళ telangana లో ఇవాళ బలహీన వర్గ ఎస్టీ కుటుంబాల పైన ఆ హుకుం అనేది జారీ చేసి ఆ రకమైనటువంటి ఆ రజాకారుల రోజులు మళ్ళీ గుర్తు చేస్తున్నాడు రేవంత్ రెడ్డి.